Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మేము వర్షం పడుతున్నందుకు ఖాళీగానే ఉన్నాము. ఉన్నందుకు మా బావ మార్కెట్కి వెళ్ళి ఫిష్లు అయితే తీసుకొచ్చిండు. మొత్తం నేనే మొత్తం క్లీన్ చేసి ఇట్లా ఘాట్లు పెట్టి అయితే పెట్టుకున్నా. మొత్తం ఘాట్లు పెట్టి పెట్టుకున్నా. వీటిలో చేతులు పెడతాను కదా, ఇంకా ఇట్లా మొత్తం నీట్గా ఘాట్లు పెట్టి క్లీన్గా కడుక్కొని అయితే పెట్టుకున్నా. మొత్తం నేనే మొత్తం ఫ్రెష్గా క్లీన్ చేసుకున్నా అన్నట్లు. ఎన్ని కిలోలు తెచ్చినవే? 2 కేజీలు అయితే తీసుకొని వచ్చాను. మొత్తం అయితే ఇట్లనే చేసుకుందామని మొత్తానికి అయితే ఇట్లనే ఘాట్లు పెట్టి పెట్టుకున్నాను అన్నట్లు. ఇప్పుడైతే నేను ఇవన్నీ ఫ్రై చేయనీకే, కర్రీ అయితే ఏం చేసుకోము, ఖాళీ ఫ్రై చేయనీకే మాత్రమే. ఇప్పుడైతే మొత్తం ఇవన్నీ మసాలాలన్నీ కలుపుకుందాము. నువ్వు ఇక్కడ సంత పెట్టకపోరా. మొత్తం ధనియాల పొడి మసాలాలు అన్నీ నేను మిక్సీకి వేసుకొని వేయించుకొని మిక్సీకి వేసి పెట్టుకున్నాను అన్నట్టు. అది వేస్తున్నా మొత్తము గరం మసాలా మొత్తం మనం కలుపుకుంటే మొత్తం మిక్స్ అయిపోతుంది. 2 కేజీలు ఉన్నాయి కదా, అందుకని మసాలా కొంచెం ఎక్కువ వేసుకుంటాం. అల్లం
వినపడలేదు, వినపడలేదు.
వెల్లిపాయ ఇక్కడ మైక్ ఉంది కదా, నేను ఒకటి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నా.
నేను చెప్పినాక ఆన్ చేసిన అన్నట్లు నేను అందుకంటే
ఇంకో గరం మసాలా మొత్తం, అంటే ఇది ఫిష్ మసాలా అన్నట్టు. కొంచెం పసుపు, ఉప్పు,
అవసరం ఉన్నంత
మనకు ఎంత అవసరమో అంత సరిపోని సరిపోని వేసుకోవాలి. పిల్లలు తింటారు కాబట్టి కొంచెం కారం కూడా చూసి వేసుకుంటే బాగుంటుంది. కారం పొడి
ఈ పాత్రలను.
అయిపోయింది. మా దగ్గర చూస్తున్నా కదా, ఇవన్నీ మట్టి పాత్రలే ఉన్నాయి. మొత్తం మట్టి పాత్రలలోనే ఉంటాయి. మీరు కూడా మట్టి పాత్రలలోనే వండుకోండి, బాగుంటది. అన్నిటి పని అయితే అయిపోయింది. అంటే మొత్తం కలుపుకొని మొత్తం కలుపుకుందాము. నిమ్మకాయ.
ఇది సరిపో బావ నిమ్మకాయ.
ఇప్పుడు వర్షం పడుతుంది, పోనీకి లేదు.
వర్షం అయితే ఫుల్ పడుతుంది, బయట కొనికి కూడా లేదు అసలు. ఒకటే ఉంది. అన్నము, కారం పొడి, నూనె అవన్నీ నిమ్మకాయ వండుకొని తింటారు ఇంట్లో ఉంటే. సరిపోయేటట్లు లేదు కానీ ఒకటి రెండు ఇట్లా కేటట్లుంది. మొత్తం ఈ ఘాట్లలో ఘాట్లలో పట్టేటట్లు మొత్తం రుద్దుకొని ఒక గంట సేపు విడిచిపెట్టినామనుకో మొత్తం ఉప్పు కారము అన్నీ అవే వేసుకోలే.
మొక్కజొన్న పిండి వేసుకున్నారు. ఊరు వస్తున్నట్టు.
వస్తున్నాయి ఊరీలు. ఎప్పుడు పచ్చిది విక్కొని తిందామని వస్తున్నాయి ఊరీలు. ఫిష్లు తెచ్చినందుకు ఈరోజు అయితే కొత్తది ఫిష్ ఫ్రైకి అయితే తీసిన. ఇది నేను నార్మల్గానే కడుక్కుంటున్నాను, నానబెట్టకుండా చేయకుండా మామూలుగా కడుక్కొని అయితే పెట్టుకున్నాను. ఇవి కలుపుకోవడానికి కర్రీ చేయం కదా, ఫ్రై చేసి ఇందులో వేసుకొని ఫిష్లు కూడా కలపనీకి వస్తుంది అని చెప్పి ఫిష్ మంచి
ఫిష్ని పట్టుకొని ఈ పక్క వాళ్ళ పక్క లోపల పక్క ఈ పక్క మంచిగా రెండు ఫిష్లు అతని పక్క ఇతని పక్క పట్టుకొని చూసారు. రుద్దుతుంటే కనబడాలి కదా. ఈ చెప్పి ఈ ఘాట్లలో మంచిగా రుద్దుకోవాలి.
నింపుతున్నా మొత్తం నీట్గా. బానిసేపు అట్లనే పెడితే బాగుంటుంది. మొత్తం మసాలా ఎంత పట్టడానికి ఘాట్లు ఎక్కువ పెట్టినా చూడు బా, వేగనికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది, తొందరగా కాదు. ఘాట్లు ఎక్కువ పెడితే తొందరగా సన్నంగా అవుతుంది కదా. ఇందులో పెట్టేకనా ఇందులో పెడతా ఒకటొకటి,
ఇక్కడ పెట్టి పెట్టి దీన్ని పక్కన.
నాకు ఇబ్బంది అవుతుంది సిలిండర్. ఇట్లా నిలబెడతా.
చేపల అక్కలు అంటారు.
చేపల అటకలు కాబట్టి చేపలు ఉన్నాయి అందులో. ఫిష్ అటకలు ఇవి. ఇది గంపలాగా నేను ఇంట్లో వాడుకోవడానికి అవుతుంది అని చెప్పేసి పెద్దగా చేసుకున్నాను అన్నట్లు. మొత్తానికైతే ఈ ఘాట్లలో అయితే నింపుకోవాలి మసాలా మొత్తము. నింపుకున్న తర్వాత ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ వేసుకుందాం, ఓకేనా? చాలా బాగుంటాయి ఇట్లా. వర్షం పడుతుంది, గరం గరం చేసుకుందామని. మట్టి పాత్రలలో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎట్లా ఉందో కామెంట్ చేయండి, చెప్పండి. మనమైతే ఆల్రౌండ్ మొత్తం మట్టి పాత్రలే. అయిపోయింది. ఇట్లా మొత్తం ఘాట్లు పెట్టుకున్నా, రుద్దినాం కదా, అయిపోయింది. ఆయిల్ వేడి చేసి మొత్తం ఫ్రై చేసుకుందాం, ఓకేనా? పెంచు కడుపు పెంచు నేనైతే ఆల్రెడీ మనము రొట్టెలు చేసుకునే పెంక మాత్రమే పెట్టినా, స్టీల్ది. అదే మనం మామూలుగా రొట్టెలు చేసుకునేది ఇనుపది. ఎందుకంటే మట్టి పాత్రలు కొన్ని కొన్ని పెంచులు పేలుతున్నాయి కాబట్టి నేను మామూలుగానైతే పెంచే పెట్టినా నేనైతే, ఎంతకైనా మంచిదని. ఇక మనం సాహసాలు చేసి వాటి దగ్గరకు పోయి మళ్ళా పానాల మీద తెచ్చుకోవద్దు కాబట్టి ఓన్లీ పెంచులు మాత్రమే, మట్టి కుండలు అస్సలు కాదు.
మిర్చీలు దేనికి కానీ
మిర్చిలు దేవకూడదు, ఆమ్లెట్ వేసుకోవడం అట్లా. ఇప్పుడు పెంచులు బయట దొరుకుతున్నాయి కదా అవి. ఏది ఇదే ఇదే ఇక్కడ పెట్టుకుంటా కొంచెం ఇసరా కుట్టుకొచ్చింది చూడు, వెంటలు ఒక పడింది. ఐదారా నాలుగు కుడతారా నీకు ఇట్లా కుడతారా ఇస్తారా ఎవరన్నా? రౌండ్ గా దీని చుట్టూ మూటు కుట్టుకుంటూ రావాలి ఇట్లా. ఈ అడుగులు అనేది లోపల ఉండకూడదు రా, పక్కలు పక్కలు ఉండాలి. ఇట్లా కుట్టింది చూడు ఇస్తరాక.
సరే, ఓవన్కి వచ్చినాక ఉంటుంది.
ఇది ఇస్తరాక తీసేయనికి తెచ్చినావా? పట్టుకా.
చెప్పు.
నూనె వేస్తున్నా. దీనికి రంధ్రం కొట్టిన, ఓకే మూత తీసే అవసరం లేకుండా. అయితే పొట్టు అంటే కష్టం.
సరే సరే, వేస్తున్నాను నూనెలో.
వేస్తున్నా. మామూలుగా రెండే పడేటట్లున్నాయి.
ఏమన్నా కానీ కాఫీ ఇక్కడ తిప్పుతాను.
అని ఇట్లా పోయి ఇట్లా అయిపోయింది.
ఎట్లా పోతున్నాయి?
అట్లా కాదు, ఇప్పుడు పక్కన ఆర్డర్ చేయాలి ఫిష్ చేయడానికి
ఏడొస్తుంది. అవునే,
అరే ఇట్లా కట్టలో ఉంటే ఇట్లా ఇట్లా.
కట్టేనే దాంట్లో వేగుతున్నట్టు అవుతుంది. షాప్లో ఉంటే తీసుకురావాలి, ఇట్లా పట్టుకొని తిప్పాడు
అని చెప్పి
కదా. వస్తున్నాను గుమ్మ గుమ్మ తిను. చేపల వాసన రాకపోతే ఏమో చికెన్ వాసన వస్తుంది.
పక్కన తీసుకో, పక్కన అడుగుడు సార్ దాన్ని పట్టుకో. మళ్ళీ అక్కడ అవుతుంది నూనె.
ఏం పోతలే, ఏ అట్టుకుంది మొత్తం.
ఏం కాదు, సూపర్ అవుతుంది. ఒకటి లోపలికి వెళ్ళి ఉడికితేనే మంచిది. నేను తలకి పోయే వరకు ఇంత పని ఉందని చెప్పి.
లోపల మంచిగా నీట్గా ఇది బాగా వచ్చింది, అది అతికింది బాగా. ఇంకా ఇది చూడండి ఎట్లా అయింది. పోయి దీంతో తీయనికి రాలేదు, దీన్ని తీసుకురాని పోయేటోళ్ళకల్లా మొత్తం ఇట్లా అయింది. మా వాళ్ళు చూడకుండా అట్లనే ఉన్నారు. ఇంత పని అయిపోయింది. అమ్మో అతుక్కున్నది మొత్తం. బాగా మగ్గిన.
మూతి కాలింది అనుకో. అబ్బా
కొంచెం ట్రాఫిక్
అబ్బా చేతి కాలుతుంది. ముండ్లు ఉన్నట్లున్నాయి బాగానే.
మళ్ళీ ఉంటాయని చెప్పాను.
ఎట్లా చూసుకో పిల్లలు ఎట్లా తింటారు? కాలినట్లే మూతి. బాగున్నా మస్తు. సిటీ ఇంగరా
కానీ టేస్ట్ బాగుంటుంది.
ముందులో ఉంటాయి, మంచిగా చూసి తినండి సన్నా. మసలు అయింది.
నీవు రారా ఎక్కుతారా
ఎట్లా సిటీ? మనకి దగ్గొచ్చే. అబ్బా ఇది కాలుతుంది,
దగ్గర తిన్నాను దగ్గర
కాలుతుంది మంచిగా. నీకు బావా
లేదా నాకేమనిస్తుంది తర్వాతనే
బాగుంది. నీకు కొంచెం వేసుకోవాలి.
చూడొద్దు నాకు.
ఇది తీసుకో, తినండి బేటా మీరు. మొత్తం ఎట్లయినా ఫ్రై చేసుకొని పెట్టుకుంటే ఈ ఆకుల వేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి మావాడు ఇస్తారాకు ఎట్లా కొట్టుకోవచ్చు చూడు మా చిన్నోడు, అందులోనే వేస్తున్నా. అమ్మో నూనె అయితే మస్తు పోతుంది కదా. ఇసరాకులు కుట్టుకొని ఇంక ఇందులో వేసుకున్నారా రా? ఆకులు వేసుకుని ఏమవుతుంది?
చిన్నగా అయింది అది.
వీటిలో వేసుకుంటే ఎట్లా ఆకులు వేసుకోవాలి మంచిగా. ఐట్లో అయితేనే బాగుంటుంది.
అయితే నేను తీస్తున్నా, తీసేస్తున్నా.
చూస్తున్నా నేను కొంచెం మొత్తం అయితే నిమ్మకాయ కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అందుకని ఉల్లిగడ్డ ఒక్కటే పెడతాను. ఓకే, ఇది ఒక్కటి మిగిలింది ఇంకా. అమ్మా ఈ ఘాటు చేసుకోమేమో కానీ అబ్బా. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మా ఛానల్కి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు అయితే ఇప్పుడు వర్షాకాలమే పడుతుంది కాబట్టి కంటిన్యూగా వీలైనప్పుడల్లా వీడియోస్ పెడతా ఉంటాము. మీరు మాత్రం సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. మట్టి
మట్టి పాత్రలో వండుకోవాలి.
పాత్రలలో వండుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే ఇది ఒక్కటి తప్ప, ఇగో ఇది ఆల్రెడీ కట్టేలా ఉన్నాయి కానీ తీయనీకి రానందుకు మళ్ళీ ఇది యూజ్ చేస్తున్నాను నేను. మస్తుల వాసన వస్తుంది. ఇది ఇట్లనే రప్ప మంది తినేదినా. ముందున్నాయి వీటిలో. But
like చేయండి, షేర్ చేయండి.
okay friends, like, share, subscribe, support my channel. Bye.